వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం గత 4 సంవత్సరాల పాలనలో మొట్టమొదటిసారిగా ఈ సమావేశం ప్రశాంతంగా, సాదాసీదాగా జరిగింది. 24 అంశాలతో కూడిన ఏజెండాలలో 22 అంశాల కౌన్సిల్ ఆమోదంతో ఏజెండా పాస్ అయింది. బుధవారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. కౌన్సిల్ సమావేశంలో 24 అంశాలతో కూడిన ఏజెండాను ప్రవేశపెట్టగా అందులో 22 అంశాలను మెజారిటీ కౌన్సిలర్లు అంగీకారంతో ఆమోదం జరిగింది. తాయి బజార్ శిలాఫలకాల అంశాలను వాయిదా వేశారు. కౌన్సిల్ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కౌన్సిల్లో మాట్లాడుతూ రాజకీయాలను పక్కన పెట్టి ప్రజా సమస్యలపై పనిచేయాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కౌన్సిల్ సమావేశంలో సభ్యులను ఉద్దేశించి పేర్కొన్నారు. కౌన్సిల్ సమావేశానికి హాజరైన ఆయన ప్రతి కౌన్సిలర్లు అడిగిన ప్రతి సమాధానానికి ఆయన జవాబిచ్చారు. గత 4 సంవత్సరాలుగా ఏమి జరుగుతుందో పక్కన పెట్టి ఈ ఒక్క సంవత్సరం ప్రజల సమస్యలపై పనిచేయాలని పేర్కొన్నారు. ప్రజలకు మంచి చేయడమే మన ఏజెండాగా పెట్టుకుని ఈ సంవత్సర కాలంలో అందరూ పనిచేయాలని, దీనికి అందరూ సహకరించాలని అన్నారు. కౌన్సిల్లో ప్రతిపక్షం ఉండాలని, ఈ రెండు కూడా ప్రజల పక్షంగా పనిచేయాలని అన్నారు. మున్సిపల్లో మనమందరం ఐక్యంగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో పట్టణ అభివృద్ధిని చేసుకోవాలని అన్నారు. రాజకీయ ఎత్తుగడల వల్ల మున్సిపల్ అభివృద్ధి పనులకు ఆటంకం ఏర్పడింది. ఇతర మున్సిపాలిటీలతో పోలిస్తే నిధులకే టైంలో కూడా మన మున్సిపాలిటీకి సరిగ్గా చర్యలు లేదని తెలుస్తుందని, కానీ ఇప్పుడు అలా కాకుండా ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని పట్టణ అభివృద్ధికి అందరూ సహకరించాలని, దీనికి కావలసిన నిధులను తెచ్చే కృషి చేస్తారని అన్నారు.
మనకు ఈ రోజు ఏం కావాలో చెప్పండి. ఖచ్చితంగా ఏ అధికారులు వచ్చినా అధికారులు సస్పెండ్ చేద్దాం. ఎక్కడ ఫండ్స్ మిస్యూజ్ అయినా ఖచ్చితంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాం. మీరు చెప్పినటువంటి ప్రతి చెట్టు కూడా అక్కడ ఉండవలసిన బాధ్యత ఉంది. గ్రామ పంచాయతీ అంటే సెక్రటరీ సస్పెండ్ చేస్తాం. చాలా మంది గ్రామ పంచాయతీలలో చెట్లు పెంచుతారా రెస్పాన్సిబిలిటీ రేపు మళ్ళీ మనం జనాల దగ్గర పోయి మళ్ళీ మనం సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొక సంవత్సరమే మీకు పదవికాలం ఉన్నది. దయచేసి మనం అందరం కూడా గత 4 సంవత్సరాల నుంచి ఏం జరిగిందో మర్చిపోదాం. గత మనకున్నది ఈ ఒక సంవత్సరంలో ఏ విధంగా తీసుకెళ్దాం, ప్రజలకు అవసరం ప్రజల దగ్గరికి ఏ విధంగా పోదాం, ప్రజలకు అవసరం ఉన్న ఏజెండా చేద్దామని చెప్పి కూడా మీకు అందరూ కూడా చైర్పర్సన్ గారు కూడా చేస్తారు. దయచేసి మనమందరం సబ్జెక్ట్ పైన డిస్కషన్ చేయండి, ఎజెండా పైన డిస్కషన్ చేయండి, యూగోలు పక్కన పెట్టండి. దయచేసి ఈ స్వపక్షమైన విపక్షమైన యూగోలు పక్కన పెట్టి తాండూరు ప్రజలకు అవసరం ఉన్నది, వారికి మీ వాళ్ళ ఏం కావాలో దానిపైన డిస్కషన్ చేసి మనం ముందుకు వద్దాం. దయచేసి నీది నాదని చెప్పి గతాన్ని మాత్రం ఈరోజు రానివ్వకండి. ఈ ఒక్క సంవత్సరం మనకు ఉన్నది ఒక సంవత్సరమే, దాని పదవికాలము. మీకు కావాల్సినటువంటి డెవలప్మెంట్ కానివ్వండి, మీకు అభివృద్ధి ఏదైనా కావాలిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు మన జిల్లా పక్క జిల్లా వాసి, మన జిల్లా వాసి, మన పక్క నియోజకవర్గం వాసి, తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి ఇంకా నిధులు తీసుకొస్తాం. మీ కొట్లాటల వల్లనే ఈ తాండూరు నియోజకవర్గానికి ఫండ్స్ రాలేదు. దయచేసి పరిగి వచ్చినాయి, నాకు తెలుసు మున్సిపల్ ఇబ్రాహీంపట్నంలో కొన్ని వందల కోట్ల రూపాయలు ఫండ్స్ వచ్చినాయి.
మీరు యూనిట్గా ఉండకుండా మీరు వచ్చినప్పుడు ఇది నీంత నాదింత పక్కన పెట్టి ఇప్పటికన్నా తాండూరుని అన్ని విధాలా దయచేసి అభివృద్ధి చేసుకుందాం. మీరు సహకరించండి. మీరు ఈగోలు ఒకటి మీరు పక్క పెట్టండి. మీకు ఏది కావాలన్నా కానీ మీకు అన్ని సమిష్టిగా మీకు ఫండ్స్ కూడా ఈక్వల్ గా మనం అందరం కూర్చొని చర్చించుకుందాం. ఈక్వల్ గా ఫండ్స్ అని చెప్పి డిస్ట్రిబ్యూషన్ చేసే బాధ్యత కూడా ఖచ్చితంగా చైర్పర్సన్ తో మనం చేపిద్దాం. దాన్ని ఏదంటే నాది నీది ఒకటి మీరు పక్కకెట్టి మాట్లాడండి, ఏ ఎజెండా పైన మాట్లాడండి, మీరు గతాన్ని పక్కకెట్టండి. ఈ రోజు నుంచి మనం ఏం చేస్తామో తీసుకున్నాండి.
సబ్జెక్ట్ మాట్లాడుతుంటే
పర్లేదు పర్లేదు, సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్ట్ పైన డిస్కషన్ చేయండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి.
మేము ఎజెండా మీద ఈ ఎజెండా
ఇది ఎందుకు జరిగింది మీరు చూస్తూ ఉంటే చాలా ఏ విధంగా ఉండాలని మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఎవరైనా ఒకరు వచ్చినప్పుడు ఇక్కడ కమిషనర్ గారు వేసుకుంటే మున్సిపల్ క్యాబిన్ చాంబర్ చూసిందా ఎట్లా ఉండాలి? ఫస్ట్ మీరు క్యాబిన్ నుంచి చేసుకోండి. జనరల్ బాడీ మండలాలలో ఎంతో బాగుంటది.
కానీ ఏంది బాలే.
పార్టీకి వెళ్దాము, పార్టీలను పక్కకి వెళ్దాము. పార్టీలు అవసరం లేదు. ఎవరు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎవరు పార్టీలు వాళ్ళకు ఉంటాయి. నీ పార్టీ నీకు ఉంటుంది, నా పార్టీ నాకు ఉంటుంది, వాళ్ళ పార్టీ నాకు ఉంటుంది, ఎవరిది వాళ్ళకి వెళ్ళిపోదాం. పార్టీని ఈ రోజు మనం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు డెవలప్మెంట్ పైన కొట్లాడండి. ఏది ఉంటుందో గతం ముందు ఈ రోజు నుంచి మీకు ఏం కావాలో చెప్పండి. మీరు కమిషనర్ గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు, నేనున్నా, మీరు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మీరు తలదింత ఈగోలో పోయి మాత్రం మీరు అనవసరంగా మీరు ఉన్నటువంటి పరిశ్రమ మీరు చేసుకోండి. 80,000 మంది ఉన్నారు, మీరు 36 మందికి అవకాశం ఇచ్చారు. ఎందుకు మీరు కొట్లాడడానికి అవకాశం ఇచ్చారా? మీరు ఒక సంవత్సరం అయితే మళ్ళీ మీరు జనంలోకి వెళ్ళాలి. ఏమని చెప్తారు? వద్దులే, దయచేసి దయచేసి అమ్మా కంపల్సరీ మాట్లాడడానికి ఇస్తామమ్మా, డెఫినెట్ ఇద్దాము. కానీ జనరల్గా అమ్మా నేను ఒక ఎంపీ జడ్పీటీసీ చేసిన, నేను ఒక డీసీబీ చైర్మన్ చేసిన. ఈ రోజు ఒక జడ్పీ జిల్లా పరిషత్, ఒక జిల్లా పరిషత్ జడ్పీటీసీ మేము కూడా డిస్కషన్ చేసినాం. డిస్కషన్ ఖచ్చితంగా ఉండాలి. గత 10 సంవత్సరాలు అసెంబ్లీ ఏ విధంగా నడిచింది, మొన్న ఒకసారి ఆ రోజు అసెంబ్లీ ఏ విధంగా నడిచిందో మీరు ఒకసారి చేసుకోండి, ఒక మేధావులను అడగండి. ఏదైనా డిస్కషన్ ఖచ్చితంగా ఉండాలి. స్వపక్షము విపక్షం ఉన్నప్పుడే డిస్కషన్ ఉన్నప్పుడే ప్రజల సమస్యలు బయటపడతాయి. ఖచ్చితంగా విపక్షంగా సమస్యలు మీరు లేవనెత్తాలి. కానీ ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి లేవనెత్తేది.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.